అమ్మ నమస్తే, మీ పేరు?
నా పేరు రాజసులోచన.
ఈ బండి మీదేనా సొంతం?
లేదు, బాడీ బండి.
బాడీ బండి. అమ్మ, ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి. తెదేపా చంద్రబాబు నాయుడు గారు, వైకాపా జగన్ గారు, జనసేన పవన్ కళ్యాణ్ గారు, ఇంకా ఇండిపెండెంట్ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు హోరాహోరీగా. వీళ్ళలో అధికారంలోకి ఎవరు వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
చంద్రబాబు నాయుడు గారు వస్తేనే బాగుంటుంది.
కారణం ఏంటి?
ప్రతి ఒక్కటి చేస్తున్నారు. 200 పెన్షన్ నుంచి 2000 వరకు చేసినాడు. ఆడవాళ్ళకి పసుపు కుంకుమ కింద ఇచ్చినాడు. ప్లస్ ఇంకొకటి పక్కా ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు కూడా ఇస్తున్నాడు. ఇంతకంటే ఏం కావాలా? అందుకనే ఆయన వస్తేనే బాగుంటుంది అననే మా ఉద్దేశం.
చంద్రబాబు నాయుడు గారికి ఇవి కాకుండా ఇంకా ఈ అంశాల్లో అభివృద్ధి జరిగితే బాగుంటుందని మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఆయన నుంచి మీరు ఇంకా ఏం కోరుకుంటున్నారు?
ఇప్పుడే ఇంత చేసినారు కాబట్టి ఇంకా ముందు ముందుకు ఆయన వస్తే ఇంకా బాగా చేస్తారనే నమ్మకం మాకుంది.
ఇప్పుడు అభివృద్ధి కొంతవరకు జరిగింది, ఇంకో 5 ఏళ్లలో పూర్తిగా జరుగుతుందని మీరు నమ్ముతున్నారు.
అవును.
చాలా సంతోషమ్మా, మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చారు. బిజినెస్ టైంలో వచ్చి డిస్టర్బ్ చేసాం ఏమనుకోవద్దు, కష్టం ఏమి ఉండదు, అంత సులువుగా అయిపోయేటట్లు అడుగుతా. అమ్మ నమస్తే, మీ పేరు?
రత్నమ్మ.
రత్నమ్మ గారు, ఎలక్షన్ల టైం వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు, జగన్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఇండిపెండెంట్ అభ్యర్థులు, తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్, జనసేన ఇంకా ఇండిపెండెంట్లు ఉన్నారు. వీళ్ళల్లో ఎవరు అధికారంలోకి వస్తే బాగుంటుందని ఎవరు ఓటేస్తారు?
చంద్రబాబు నాయుడుకే.
కారణం ఏంటి?
ఏం లే, మాకు పింఛనీ పెంచినాడని దానికి,
పింఛన్ పెంచుతారు కాబట్టి.
అందుకే.
చంద్రబాబు నాయుడు గారి నుంచి మీరు ఇంకా ఏమైనా ఆశిస్తున్నారా? పింఛన్ పెంచుడు కాకుండా
ఆశిస్తున్నా. మాకు ఇండ్లు మాకు ఇంకా అక్కడ స్థలాలు రాలే బత్తలపల్లి.
ఇల్లు స్థలాల విషయంలో మీరు ఇంకా ఆశిస్తున్నారు, అందులో ఇంకా అభివృద్ధి జరుగుతుంది, మీకు స్థలాలు వస్తే పక్కా ఇళ్ళు శాంక్షన్ అవుతాయి కాబట్టి, పక్కా ఇళ్ళు శాంక్షన్ అవుతాయి కాబట్టి ఇల్లు స్థలాల విషయంలో కాస్త చంద్రబాబు నాయుడు గారు కాన్సన్ట్రేట్ చేయాలని ఈవిడ కోరుకుంటున్నారు. ఆయనకే ఈవిడ సపోర్ట్ ఇస్తున్నారు. చాలా సంతోషం అమ్మ, మీ విలువైన సమాచారాన్ని మాకు ఇచ్చినందుకు. అమ్మ నమస్తే అమ్మ, మీ పేరు?
నారాయణమ్మ.
నారాయణమ్మ గారు, ఇప్పుడు ఎలక్షన్ల టైం, ఎన్నికల టైము. చంద్రబాబు నాయుడు గారు తెదేపా, జగన్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్, పవన్ కళ్యాణ్ గారు జనసేన, ఇంకా ఇండిపెండెంట్ అభ్యర్థులు ఉన్నారు. మీరు ఓటు ఎవరికి వేస్తే బాగుంటుందని?
ఎవరికో ఒకరికి వేస్తాంలే అన్న. అబ్బా,
సరే, ఎవరో ఒకరికి వేస్తారు కదా, వాళ్ళ నుంచి మీరు కోరుకునే అంశం ఏంది?
ఏంది ఏంది కోరుకుంటాము? పింఛనే ఇంకా ఎక్కిళ్ళని.
పింఛన్ ఇంకా పెరగాలని కోరుకుంటున్నారు. సో వృద్ధుల పింఛన్ బాగా పెరగాలని ఈవిడ ఏ నాయకుడు వచ్చినా సరే వృద్ధుల మీద కాస్త దృష్టి పెట్టాలని అమ్మగారు కోరుకుంటున్నారు. చాలా సంతోషం అమ్మ. అమ్మ నమస్తే, మీ పేరు?
విజయ.
విజయ్ గారు ఏం చేస్తుంటారు?
ఏం లేదు, ఇంట్లో ఉంటాం.
హౌస్ వైఫ్, హోమ్ మేకర్, ఇంట్లో ఉంటారు. అమ్మ, ఎలక్షన్ల టైము, చంద్రబాబు నాయుడు గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇంకా ఇండిపెండెంట్ అభ్యర్థులు హోరా హోరీగా పోటీ చేస్తున్నారు. వాళ్ళల్లో ఎవరు అధికారంలోకి వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం? ఓటు ఎవరికి వేద్దామని?
సైకిల్ గుర్తు.
సైకిల్ గుర్తు చంద్రబాబు నాయుడు గారు. కారణం ఏమిటి?
అదే పింఛను గురించి.
పింఛన్లు బాగా ఇస్తారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కాబట్టి సైకిల్ గుర్తుకి. ఆయన నుంచి మీరు ఇంకా ఏం కోరుకుంటున్నారు? పింఛన్లు పెరగాలనా లేక?
పెరగాల అన్నీ పెరగాలి.
పింఛన్లు పెరగాలి. పింఛన్లు, వృద్ధుల పింఛన్లు ఇంకా పెరిగి కాస్త ఒక లెవెల్కి వస్తే వాళ్ళ వాళ్ళ సొంత కాలమే వాళ్ళు నిలబడగలుగుతారని అమ్మ చెప్పారు. చాలా సంతోషం అమ్మ. అమ్మ నమస్తే అమ్మ, మీ పేరు?
నా పేరు కె లక్ష్మి.
లక్ష్మి గారు, హౌస్ వైఫా? ఓకే లక్ష్మి గారు, ఇప్పుడు ఎన్నికల టైము. చంద్రబాబు నాయుడు గారు తెదేపా తెలుగుదేశం పార్టీ, వైఎస్ జగన్ గారు వైకాపా, పవన్ కళ్యాణ్ గారు జనసేన, ఇండిపెండెంట్ అభ్యర్థులు, వీళ్ళందరూ పోటీ హోరాహోరీగా పోటీ చేస్తున్నారు. వాళ్ళల్లో మీరు ఓటు ఎవరికి వేస్తారు?
నేను చంద్రబాబు నాయుడుకి వేస్తా.
చంద్రబాబు నాయుడు గారు. కారణం ఏమిటి?
మాకు ఆయన అన్నీ చేసినాడు కాబట్టి మేము ముందు నుంచి ఆయనకే.
సో అభివృద్ధి పదంలో బాగా అనుభవజ్ఞుడు, అనుభవం ఉన్న రాజకీయ నాయకుడు కాబట్టి మీకు బాగా చేశారు కాబట్టి.
మాకు అన్నీ బాగా చేసినాడు కాబట్టి ముందు నుంచి ఆయన ఫ్రీగా ఆపరేషన్ కూడా చేపిస్తున్నాడు నాకు చంద్రబాబు నాయుడు.
సో చంద్రబాబు నాయుడు గారికే మీ సపోర్ట్.
సపోర్ట్ చంద్రబాబు నాయుడుకి మా సపోర్టు.
చంద్రబాబు నాయుడు గారి గురించి ఆయన నుంచి మీరు ఆశించే అంశాలు అంటే ఇంకా ఈ అభివృద్ధి చేస్తే బాగుంటుంది, మాకు ఇది చేస్తే బాగుంటుంది అని మీకు ఇంకా ఏమనిపిస్తుంది?
చేసింది అభివృద్ధి చంద్రబాబు నాయుడు ఇంతవరకు చేసిండే వాళ్ళు ఒక్కరు లేరు ఇన్నేళ్ళ నుంచి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గెలిచినప్పటి నుంచి చంద్రబాబు నాయుడు అభివృద్ధి రోడ్లు గీడ్లు ఇండ్లకు ఏమి ఇంకా పింఛను ఎక్కించినాడు, బీదలకు బాగా సాయం చేస్తున్నాడు. ఇంక ఎవరు గెలిచినా కూడా ఈ పని చేయరు, వాళ్ళ పని అయ్యేంత వరకు పట్టుకుంటున్నారు మమ్మల్ని అంతే.
ఓకే,
చంద్రబాబు నాయుడు అప్పటి నుంచి ఒక్క చేయలే,
పక్కా అభివృద్ధి ఆయన ఉంటేనే జరుగుతుంది.
ఆయన ఉంటేనే అభివృద్ధి జరుగుతుంది. ఏం ప్రతి ఒక్క సమస్యకు ఆయన ఉన్నాడు చంద్రబాబు నాయుడు.
ఓకే సరే అమ్మా, మీకు ఇంకేమైనా చెప్పదలుచుకున్నారా?
ఏం లేదు అంతే.
బాబాయ్ నమస్తే అండి, మీ పేరు?
ఆదినారాయణ రెడ్డి.
రెడ్డి గారు ఏం చేస్తుంటారు?
వ్యవసాయం.
వ్యవసాయం, ఫార్మర్, రైతు, దేశానికి వెన్నెముక. రెడ్డి గారు, ఇప్పుడు ఎలక్షన్ల టైం అండి. తెదేపా చంద్రబాబు నాయుడు గారు, వైకాపా జగన్ గారు, జనసేన పవన్ కళ్యాణ్ గారు, ఇంకా ఇండిపెండెంట్ అభ్యర్థులు హోరాహోరీగా పోటీ చేస్తున్నారు ఎన్నికల్లో. మీరు అధికారంలోకి ఎవరు వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
మాకు జగన్ వస్తే బాగుంటుంది అనుకున్నాం.
అందుకు గల కారణం?
కారణం అంటే చంద్రబాబు ఏం చేయలేదు, రుణమాఫీ చేయలే, డాక్టర్ చేయలే, ఇన్సూరెన్స్ లేలా, ఏం చేయలేదు కాబట్టి జగన్ వస్తే చూస్తాం తూరని జగన్ అనుకున్నాం.
జగన్ గారి నుంచి మీరు ఆశించే అంశం, అరే ఇందులో కూడా అభివృద్ధి జరిగితే బాగుంటుంది, ఈ శాఖలో జరిగితే ఇంకా బాగుంటుంది అని మీరు అనుకునేది జగన్ గారికి అయినా చెప్పాలనుకుంటున్నారా?
జగన్ గారికి మాకు రైతు రుణమాఫీ,
రైతుల రుణమాఫీ, ఇంకా
డాక్టర్ వాళ్ళకు అది రుణమాఫీ, వడ్డీ లేని రుణము, రైతులకు సంవత్సరానికి పాస్బుక్ 50,000
రైతుల రుణమాఫీ మీద, రైతుల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి జగన్ గారని ఆయన నుంచి కోరుకుంటున్నారు రెడ్డి గారు.
ఉంటున్నాం.
బాబాయ్ ఒక డౌటు, జగన్ గారు కనుక అధికారంలోకి వస్తే కడప సైడు అంటే రాయలసీమ సైడు, ఆయన సొంతూరు ఉన్న సైడే ఎక్కువ డెవలప్మెంట్ చేస్తారు. అమరావతి మిగతా ఆంధ్రప్రదేశ్లో తక్కువ తక్కువగా అభివృద్ధి జరుగుతుంది అని చాలామంది అనుకుంటున్నారు. ఇందులో నిజం ఎంత?
అట్లేం లేదు, జగన్ వస్తే రాష్ట్రం అంతా బాగా చేస్తాడని మేము అనుకున్నాం.
రాజశేఖర్ రెడ్డి లెవెల్లో ఉంటుందంటారా ఈయన పాలన?
రాజశేఖర రెడ్డి కాడికి ఎక్కువ చేస్తాడని మేము అనుకుంటున్నాం, నమ్ముతున్నాం.
సో ఒక అవకాశం ఇచ్చి చూద్దాం.
అతనికి 26 ఎంపీలు వచ్చినారంటే వాళ్ళ నాయన కాడి రుణమాఫీ, రైతు రుణమాఫీ ఒకటే తోటి చేస్తాడని మేము భావిస్తున్నాం.
చాలా సంతోషం బాబాయ్. అన్న నమస్తే, మీ పేరు?
మా పేరు లింగమయ్య అండి.
లింగమయ్య గారు. ఏం చేస్తుంటారు?
వ్యవసాయమే సార్.
మీరు కూడా ఫార్మర్. సో మీరు ప్రజెంట్ ఎన్నికల సమయం తెదేపా, వైకాపా, జనసేన, ఇండిపెండెంట్ అభ్యర్థులు హోరాహోరీగా పోటీ చేస్తున్న తరుణంలో అధికారంలోకి ఎవరు వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
మాకు జగన్ వస్తే మేలని ఆశిస్తుండాం.
వైఎస్ జగన్ గారు. కారణం?
జగన్ గారు కారణం అంటే నవరత్నాలు పథకాలు బాగా మంచిగా పెట్టినాడు, ప్రజల్లో అందరికీ బాగా సానుభూతి పొందుతున్నాడు. దాని గురించి ఆయన వస్తే మాకు బాగుంటుంది అనేది మా ఉద్దేశం. అమ్మ ఒడి అయితేనేమి, పిల్లలకు ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా 30,000 ఇస్తామంటున్నారు ఒక్కొక్కరికి 15,000 లెక్క. ఇక అట్లా పథకాలు మంచి పథకాలు పెట్టినాడు. దాని గురించి ఆయన వస్తేనే మాకు న్యాయం జరుగుతుంది అని మేము ఆశిస్తున్నాం.
ఆయన నుంచి మీరు ఇంకా ఆశించే అంశాలు ఏంటి? ఇంకా కోరుకునేవి ఏంటి?
అవి ఆయన అంటే ఇప్పుడు 1000 రూపాయలకు పైగా నీకు డాక్టర్ల గురించి కూడా పీజీ అదేందో పెట్టినారు, మాకు చదువు రాదు కానీ అట్లా అన్ని దానిలకు ఉపయోగపడే ఆరోగ్యశ్రీ గురించి 1000 రూపాయలకు పైన ఎంతన్నా రాని మేము భరాయించుకుంటాము అని హామీ ఇచ్చినాడు ఆయన.
ఆరోగ్యానికి సంబంధించిన పథకాలు.
ఆయన గురించి మాకు వృధారణ ఉంది అనమాట, ఆయన చేస్తాడు అనేది. అట్లా దాని గురించి ఆయనే మాకు గెలిస్తే మాకు అందరికీ బాగా న్యాయం జరుగుతుంది బీసీ వర్గాలు కొని.
సో జనానికి సంబంధించి ఆరోగ్యం పైన జగన్ గారు దృష్టి పెట్టాలని నేను చెప్తున్నారు, అంతే కదా?
అంతే అంతే.
అన్న నమస్తే, మీ పేరు?
ఓబ్లేస్ అండి.
ఓబులేష్ అన్న ఏం చేస్తుంటారు?
మేము private school teacher.
Private teacher. Sir teacher గారు, ఎన్నికలు వస్తున్నాయి. తెదేపా, వైకాపా, జనసేన, ఇండిపెండెంట్ అభ్యర్థులు హోరాహోరీగా పోటీ చేస్తున్నారు. అధికారంలోకి ఎవరు వస్తే బాగుంటుందని మీ యొక్క అభిప్రాయం? విద్యార్థులందరికీ చెప్పినట్టు జనాలందరికీ ఒక టీచింగ్ క్లాస్లో ఉండాలి, చెప్పండి, ఏం పర్లేదు.
జనసేన వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
పవన్ కళ్యాణ్ గారి నుంచి మీరు ఆశించే అంశాలు ఏంటి?
పవన్ కళ్యాణ్ గారు అన్ని మతాలను ఐక్యం చేయాలనుకున్నాడు, కులాలను ఐక్యం చేయాలనుకున్నాడు. అదేవిధంగా యూత్కి మంచి పెద్దపీట వేస్తున్నాడు. అదే 3 లక్షలు ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. అదే రైతులు కూడా పెన్షన్ 5,000 ఇస్తా అంటున్నాడు. కాబట్టి రైతులు ఫస్ట్ టైం పింఛన్ ఇచ్చేది ఒక జనసేన మాత్రం.
కానీ చాలా విమర్శలు ఉన్నాయండి. ఎంత హీరో గారు అయినప్పటికీ, పవన్ కళ్యాణ్ గారికి ఎంతమంది అభిమానులు ఉన్నప్పటికీ ఆయన వ్యక్తిగత జీవితం ఆటుపోట్లలో ఉన్నందువల్ల జనాల్లో అంత సదుపాయం లేదని జనాలు అనుకుంటున్నారు. మీరేమంటారు?
వ్యక్తిగత విషయం వేరే, రాజకీయం వేరే. ఇతనైతే అన్నీ ఒక ప్రణాళిక ప్రకారం చేస్తున్నాడు. నిదానమైనా ఇప్పుడు కాకుండా నెక్స్ట్ టైం అయినా ఆయన సేమ్ అవుతాడు.
అని మా అభిప్రాయం అది.
అంటే ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారుగా, ఆయన ఇంట చాలా సతమతంగా అవుతున్నాడని చాలామంది అంటున్నారు.
అవన్నీ పుకార్లు అవన్నీ పట్టించుకోకూడదు. వ్యక్తిగతంగా అసలు పట్టించుకోరు. రాజకీయ అందరు వ్యక్తిగతలు వేరే ఉన్నాయి, రాజకీయంగా వేరే ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఎన్టీఆర్కి వ్యక్తిగతంగా విమర్శలు వచ్చాయి. అలాంటప్పుడు అందరికీ ఉంటారు. రాజకీయంగా రాజకీయం వేరే, వ్యక్తిగతం వేరే.
మీరు అనంతపురం లోకలా?
అనంతపురం లోకలే.
లోకలేనా సార్? ఇక్కడ బాంబులు అవి చుడతారు కదా చాలామంది, ఒకప్పుడు ఎప్పుడో సినిమాలో చూపించే తప్ప మాకు తెలియదు, అది నిజమేనంటారా?
అప్పుడెప్పుడో ఉన్నాయి, ఇప్పుడైతే లేవు అలాంటివన్నీ,
ఇప్పుడు అలాంటి ఫ్యాక్టరీలు చుట్టడాలు అవకాశమే లేదా?
ఏమీ లేవు అలాంటి రాజకీయ ఫ్యాక్షన్లు. ఎవరు అంతా మారిపోయినారు, యూత్ అంతా జనరేషన్ మారింది కాబట్టి అలాంటివి ఏముండవు. ఎవరికి భయపడ అవసరం లే, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు అంతే.
Okay, so modern generation educated people ఎక్కువ మంది ఉన్నారు.
అవు.
సార్, జనసేన పార్టీ కనుక అధికారంలోకి వస్తే ఈ శాఖలో డెవలప్మెంట్ అయితే బాగుంటుంది, లేకపోతే ఇందులో డెవలప్మెంట్ అయితే బాగుంటుందని మీరు ఏదైనా కోరుకుంటున్నారా? ఆయన నుంచి ఇంకా ఏం కోరుకుంటున్నారు?
ఆయన ఇంకా డెవలప్మెంట్ అంటే మామూలుగా గ్రామాల్లో ఎక్కువ డెవలప్మెంట్ ఉంది. త్రాగునీరు, అది హౌసెస్ది ఇంకా పెండింగ్లో ఉన్నాయి.
కొన్ని చోట్ల ఇంకా గ్రామాలు డెవలప్ అవ్వాలండి,
చాలా చోట్ల ఉన్నాయి. ఇప్పుడు అనంతపురం డిస్టిక్లోనే కొన్ని రాప్తాడు అలాంటి కొన్ని ఏరియాలో వాళ్ళు మాత్రమే ఎక్కువ వాళ్ళ క్యాస్ట్ వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు. పేదోళ్ళకి మాత్రం అలా అట్లా ఉన్నారు. ఇప్పుడు పేదోళ్ళకైతే మంచిగా చిన్ని చిన్ని పథకాలు ఇస్తారు. ఇప్పుడు టీడీపీ అనుకో 2 రూపాయలు అదే
వారి వారి పథకాలు వాళ్ళకు ఉన్నాయి.
వాళ్ళు ఉన్నాయి అంటారన్నమాట.
సో దేని మీద కాన్సన్ట్రేట్ చేస్తే దీని మీద దీంట్లో అభివృద్ధి ఉంటే బాగుంటుందని మీ అభిప్రాయం ఉంది? అన్నింటిలోనూ చేయాలా?
అన్నిట్లోనూ చేయాల్సి వస్తుంది.
ప్రత్యేకంగా ఒకటి లేదు, ప్రతి దాంట్లోనూ అభివృద్ధి అనేది కంటిన్యూ అవ్వాలని ఆయన నుంచి కోరుకుంటున్నారు. చాలా thank you sir.